ఈ రోజు శుభాకాంక్షలు చెప్పే ముందర పెద్దలందరూ చాలా విషయాలు మాట్లాడారు. ఒక చరిత్ర గుర్తు చేసుకోవాలి. మన ఎమ్మిగనూరు నియోజకవర్గాన్ని దేశ చరిత్రలో చేనేత పురిగా నిలిపినటువంటి మహానుభావుడు పద్మశ్రీ మాచాని సోమప్ప గారు. వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారిని మననం చేసుకుంటూ, సోమప్ప గారు ఏదైతే ఆలోచించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత మగ్గాలు, చేనేత వర్గానికి, చేనేత కళాకారులకు సంబంధించినటువంటి వాళ్లకు మంచి జరగాలని చెప్పి ఒక సొసైటీని పెట్టి దేశ చరిత్రలోనే అటువంటి సొసైటీ లేదనే విధంగా ఆ రోజుల్లో వారి సొసైటీ ద్వారా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. కానీ దురదృష్టవశాత్తు కాలక్రమేణా మీరు ఆ సొసైటీ గురించి చూసుకుంటే అనేక కారణాల వల్ల అక్కడ మనకున్నటువంటి నైపుణ్యం కానీ, మన ఎమ్మిగనూరు చేనేత కళాకారులకు ఉన్నటువంటి నైపుణ్యం కానీ మసకబారుతూ దాదాపుగా కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత వయసు రీత్యా కావచ్చు, సమయం మారినందువల్ల కావచ్చు, లేకపోతే అనేక లోపాల వల్ల కావచ్చు, మన ఎమ్మిగనూరు చరిత్రలో చేనేత కళాకారులకు ఉన్నటువంటి వైభవం, ఆ పేరు, అక్కడ ఉన్న పనితనం ద్వారా మనకు ఆర్థికంగా లబ్ధి చేకూరేటువంటి పరిస్థితి దినదినంగా తగ్గిపోవడం జరిగింది. మరి ఈరోజు వారసత్వంగా అక్కడ మెంబర్షిప్ ఇవ్వాలని కొన్ని, అదే రకంగా ఏదైతే ఆ సొసైటీ ద్వారా ఏదైతే మంచి చేయాలో ఆ మెంబర్షిప్ తో పాటు అక్కడ జరుగుతున్నటువంటి అనేక పొరపాట్ల గురించి అనేక సార్లు మా రామచంద్ర లాంటి వాళ్ళు రిప్రజెంటేషన్ ఇచ్చి కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి ఎప్పుడు కనపడినా మాకు ఆ సొసైటీని బాగు చేస్తే మన చేనేత కళాకారులందరూ కూడా గత పూర్వ వైభవం వచ్చే విధంగా ఉంటుందని చెప్పి చాలా రకాలుగా ప్రయత్నాలు చేయడం కూడా జరిగింది. ఏదైతే మనం ఆలోచిస్తున్నామో, మన నైపుణ్యం ఉందో, ఆ నైపుణ్యం ఒక వైడబ్ల్యూ సొసైటీకి మాత్రమే పరిమితమైంది. పరిమితమైన తర్వాత ఆ సొసైటీలో ఈ రోజు వయసు అయిపోయిన వాళ్ళు తప్ప మనం ఈ రోజు వయసు రీత్యా అక్కడ ఉన్నటువంటి వారసత్వం ఉండే వాళ్ళకి మెంబర్షిప్ వచ్చే పరిస్థితి లేదు. దానివల్ల మనం చాలా నష్టపోతున్నాం. దాంట్లో భాగంగా అంతో ఇంతో మనందరికీ సహకరించే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్ వీవర్లు. మాస్టర్ వీవర్ల ద్వారా మనందరికీ కూడా ఈ రోజు ఒక పని కల్పించుకొని వాళ్ళ ద్వారా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా మనకు ఇక్కడ ఉన్న చేనేత కళాకారులకంతా అంతో ఇంతో మంచి జరిగింది. కరోనా సమయం కావచ్చు, కష్టకాలంలో కావచ్చు, మనకు పని కల్పించి మనకు ఏదైతే ముడిసరుకిచ్చి మన కష్టాలు సుఖాలలో మనకు ఆర్థికంగా ఆదుకున్నటువంటి వాళ్ళు వాళ్ళు. అదే దాన్ని ఈరోజు నేనేం చేస్తున్నానంటే, ఆ రోజు ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఎమ్మెల్యేలకు వచ్చినప్పుడు నారా లోకేష్ బాబు గారు యువగళంలో పాదయాత్ర చేసిన రోజున రెండు విషయాలు మీకు మాట ఇప్పించారు. మొట్టమొదటి విషయం ఏమిటంటే, ఇక్కడ చేనేత కళాకారులకు ఉన్నటువంటి కళ, ఎమ్మిగనూరులో ఉన్నటువంటి కళ ఎక్కడా లేదు, దేశంలో ఎక్కడ లేదు, మనకే ఉంది. ఆ గొప్పతనంలో మనకున్నటువంటి దాన్ని మనం మార్కెటింగ్ చేయాలా, మనకు డబ్బు బాగా రావాలా, మనకు పని కల్పించాలంటే ఒక వేదిక కావాలి. మనం ఇంటిలో కూర్చొని మనం మగ్గం నేసిన తర్వాత అతి కష్టంతో చాలా ఇబ్బందులు, పాత మగ్గాలు గుంత మగ్గాల్లోనే కూర్చొని మోకాళ్ళు కానీ మనందరూ ఇబ్బందులు పడే పరిస్థితిలో ఎన్ని రకాలుగా కష్టాలు పడుతూ కొన్ని సంవత్సరాలుగా పాత పద్ధతిలోనే మనం అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ పోతున్నాం. తద్వారా ఈ రోజు మన ఆరోగ్యాలు దెబ్బతింటున్నాయి, మన కష్టానికి తగ్గ ఫలితం రావడం లేదు, మనకు గుర్తింపు రావడం లేదు. చీరేమో ఎమ్మిగనూరు, చేసేదేమో మనము, వేసేదేమో గద్వాల అని చెప్పి పేరు చేసుకుని అక్కడ బ్రాండ్ మన వేరే చోట చేసుకుని పోవడం జరుగుతుంది. దాన్ని మార్చాలంటే ఇక్కడ మళ్ళీ పూర్వవైభవం రావాలంటే ఇక్కడ ఒక టెక్స్టైల్ పార్క్ రావాలా. ఆ టెక్స్టైల్ పార్క్ వస్తే బ్రహ్మాండంగా చేనేత కళాకారులకు అద్భుతమైనటువంటి పూర్వవైభవం వల్ల వస్తుంది అన్నప్పుడు నన్ను కూడా పాత్రికేయ మిత్రులతో పాటు అందరూ అడిగారు, టెక్స్టైల్ పార్క్ వస్తే ఉద్యోగాలు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, కానీ ఎట్లా చేనేత కళాకారులకు మంచి జరుగుతుంది అని అడిగినారు. దానికే కలెక్టర్ గారు నాయకత్వంలో, ఇక్కడ ఉన్నటువంటి మా సబ్ కలెక్టర్ గారి నాయకత్వంలో నేను కూడా వారిని ప్రత్యేకంగా కోరితే ఏమాత్రం కాదనకుండా ఆ టెక్స్టైల్ పార్క్ లో 77 ఎకరాలు మనం కేటాయిస్తే 22 ఎకరాలు కేవలం చేనేత మగ్గాల కోసం ఉండేటువంటి కళాకారులకు ఆ టెక్స్టైల్ పార్క్ లో కేటాయించడం జరిగింది. మిగిలిన.